నా ప్రాణం నీవే Sakhiya episode thirty six. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అను వర్ష ఇద్దరు కూడా టెర్రస్ పైకి వస్తారు. అను పక్కకి చూసేసరికి అక్కడ ప్రేమ్ ఉండటం చూసి చిన్నగా నవ్వుతూ ప్రేమ్ దగ్గరికి వెళుతుంది. నందు, ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? కాల్ చేసి రమ్మని అన్నావు అని అంటుంటే ప్రేమ్ అనుకి ఎదురుగా ఐస్ క్రీమ్ పెట్టగానే అను మెరిసే కళ్ళతో ఐస్ క్రీమ్ వైపు చూస్తూ నా కోసమా అని అడుగుతుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అవును అని అంటాడు. Thank you నందు, నిజంగా ఈ టూ డేస్ నుండి హెల్త్ బాగోక అస్సలు ఐస్ క్రీమ్ తినలేకపోయాను. కానీ నువ్వు నాకు ఇచ్చిన మాటని అస్సలు తప్పలేదు. నా హెల్త్ సెట్ అయిందో లేదో వెంటనే నా కోసం ఐస్ క్రీమ్ తీసుకొచ్చావు. Thank you very much Nandu అని అను ఐస్ క్రీమ్ తీసుకుని చిన్నగా దానిని ఓపెన్ చేసి తింటూ ఉంటుంది. వర్ష మాత్రం ప్రేమ్ అను వైపు ఎలా చూస్తున్నాడో అని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ప్రేమ్ కళ్ళల్లో అనుపై ప్రేమే కనిపిస్తుంది తప్ప ఎక్కడా కూడా అనుని రాంగ్గా చూస్తున్నట్టు వర్షకి అనిపించదు. ఇంతలో ప్రేమ్ వెనుక ఉన్న వర్ష వైపు చూస్తూ వర్ష దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ కోన్ వర్షకి ఇవ్వగానే thank you Prem గారు అని చిన్నగా నవ్వుతుంది. పాపం ఇందాకటి నుండి నా గురించి అబ్జర్వ్ చేసి చేసి అలసిపోయినట్టున్నావు, ఐస్ క్రీమ్ తీసుకో అని చెప్పి ప్రేమ్ మళ్ళీ అను పక్కకు వెళ్ళి నుంచుంటాడు. ప్రేమ్ మాట్లాడిన మాటలకి వర్ష ఒక క్షణం షాక్లోకి వెళ్ళిపోతుంది. బాబోయ్, ఇతనేంటి నేను ఇతనిని అబ్జర్వ్ చేస్తున్నట్టు అలా ఇలా కనిపెట్టాడు? నేను వచ్చిన దగ్గర నుండి తన చూపంతా అనుపైనే ఉంది కదా, మరి నన్నెప్పుడు కనిపెట్టాడు అని అనుకుంటూ ఉంటుంది. అను ఐస్ క్రీమ్ తింటూ చుట్టూ చూస్తూ నిజంగా చాలా అంటే చాలా బాగుంది నందు. ఇంతకాలం నేను ఒక్కసారి కూడా నైట్ టైం టెర్రస్ పైకి రాలేదు, అసలు ఆ ఐడియానే రాలేదు. టెర్రస్ పై ఇంత అందంగా ఉంటుందని తెలిస్తే ఎప్పుడో నైటే టెర్రస్ పైకి వచ్చేదానిని. నీ దయ వల్ల ఇప్పుడు టెర్రస్ పైన ఎంత బాగుంటుందో తెలుసుకోగలిగాను. ఇప్పటి నుండి ప్రతిరోజు నైట్ మనం టెర్రస్ పైన కలుసుకోవచ్చు. ఇంకా నువ్వు నా కోసం డైలీ ఐస్ క్రీమ్ తీసుకొస్తావు అంతే కదా అని నవ్వుతూ ఐస్ క్రీమ్ తింటుంటే లైఫ్ లాంగ్ తీసుకొస్తాను అని చిన్నగా నవ్వుతాడు ప్రేమ్. ప్రేమ్ మాటకి వర్ష వెంటనే ప్రేమ్ వైపు చూస్తుంది. డౌట్ లేదు, లైఫ్ లాంగ్ అన్నాడు అంటే ఈ ప్రేమ్ అనుని ప్రేమిస్తున్నాడు. లేదు, ప్రేమ్కి రామ్ గురించి చెప్పాలి. తను అను విషయంలో డీప్గా వెళ్ళకముందే రామ్ ఎప్పటి నుండో అనుని ప్రేమిస్తున్నాడని, తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడని ఈ ప్రేమ్ గారికి చెప్పాలి. లేకపోతే అనవసరంగా బాధపడతారు. రామ్ అసలు అనుని వదిలిపెట్టడు. అందులో ఇరు కుటుంబాలు కూడా అనుని రామ్కిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. మరిప్పుడు ఈ ప్రేమ్ అనుని ప్రేమిస్తే, ఒకవేళ అను ప్రేమ్ని కనుక ఇష్టపడితే, లేదు లేదు అలా జరిగితే రామ్ చాలా బాధపడతాడు. ఎలాగైనా నేను ఈ ప్రేమ్తో మాట్లాడాలి అని వర్ష ఆలోచిస్తూ ఉంటుంది. అను ప్రేమ్తో చాలాసేపు మాట్లాడుతూనే ఉంటుంది. ప్రేమ్కి కూడా అను అలా గలగల మాట్లాడుతుంటే తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. త్వరగా తన ప్రేమ విషయం చెప్పాలి అని, అనుని పెళ్లి చేసుకోవాలి అని ఇలా ఎన్నో ఆలోచనలోకి వెళ్ళిపోతాడు ప్రేమ్. అలా వన్ అవర్ టైం ఎలా గడిచిపోయిందో కూడా ఇద్దరికీ తెలియదు. ప్రేమ్ అను వైపు చూస్తూ, అను టూ డేస్ తర్వాత నేను ముంబైకి వెళ్తున్నాను అని చెప్పగానే అప్పటి వరకు నవ్వుతున్న అను ఫేస్ డల్ అయిపోతుంది. వెంటనే ప్రేమ్ వైపు చూస్తూ, ఎందుకు నందు అని చిన్నగా అంటుంటే, ఒక ప్రాజెక్ట్ వర్క్ మీద అక్కడ క్లయింట్స్తో మీటింగ్ ఉంది, టూ డేస్ అంతా అక్కడే సరిపోతుంది అని ప్రేమ్ అంటూ అను వైపు పరీక్షగా చూస్తూ ఉంటాడు. అను ఫేస్ మొత్తం డల్ అయిపోగా అవునా అని చిన్నగా అంటుంది. అంటే టూ డేస్ నువ్వు కనిపించవా అని అను అడుగుతుంటే, అవునను ఆఫీస్ వర్క్ తప్పదు కదా అని ప్రేమ్ అంటుంటే, మరి నాకు ఐస్ క్రీమ్ ఎవరు తీసుకొచ్చిస్తారు, నువ్వు నీ మాటని తప్పుతావా నందు అని అను మాట్లాడుతుంది. కానీ అప్పటికే తన కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తాయి. అను కళ్ళల్లో కన్నీళ్లు చూసిన ప్రేమ్కి నెమ్మదిగా అర్థమవుతుంది అనుకి తనపై ఇష్టం మొదలైంది అని. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను కన్నీళ్ళని తుడిచి, అను ఏంటిది చిన్నపిల్లలాగా, నేనేమీ ఇండియాని వదిలేసి వెళ్ళిపోవడం లేదు, ఎలాగో ట్వంటీ డేస్ తర్వాత నేను లండన్ వెళ్ళిపోవాలి అనుకో అని అనగానే అను వెంటనే ప్రేమ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నందు, లండన్ ఏంటి అని కంగారుగా అంటుంటే, అదేంటి అను, నీకు స్టార్టింగ్ చెప్పాను కదా నేను లండన్ నుంచి వచ్చాను అని, ఇక్కడ చిన్న వర్క్ ఉంది అని, అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి లండన్కి వెళ్ళిపోతాను అని చెప్పగానే అనుకి ఫస్ట్ డే ప్రేమ్ తనతో చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. అంటే నువ్వు నీ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లండన్కి వెళ్ళిపోతావా అని భయంగా అంటుంటే, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను అను, ఒక నా ప్రాణం పోయినప్పుడు తప్ప అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అవును అని అంటాడు. ప్రేమ్ అసలు తన గురించి ఎలా ఫీల్ అవుతుందో తెలుసుకోవాలి అని.
ప్రేమ్ లండన్కి వెళ్ళిపోతాడు అని తెలియగానే అనుకి మాత్రం ఏమీ అర్థం కాదు. తనే టూ డేస్ ఆఫీస్ వర్క్ మీద ముంబైకి వెళ్తాను అంటేనే తన కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఇప్పుడు తను తనని వదిలేసి లండన్కి తిరిగి వెళ్ళిపోతాడంటే ఆ ఊహ కూడా యాక్సెప్ట్ చేయలేకపోతుంది. వర్ష మాత్రం షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ఇదేంటి, ఈ ప్రేమ్ అనుని ప్రేమిస్తున్నాడు అనుకున్నాను, మరి ఇతనేంటి తిరిగి లండన్కి వెళ్ళిపోతాను అంటున్నాడు? అంటే ఇతను లండన్ నుండి ఇండియాకి వచ్చాడా? మరి ట్వంటీ డేస్లో తిరిగి లండన్కి వెళ్ళిపోవడం ఎందుకు? అనుని ప్రేమిస్తే తనెందుకు అనుని వదిలేసి వెళ్తాడు? బాబీ నాకు అంతా పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. ఈ ప్రేమ్ ఒక పెద్ద పజిల్లాగా ఉన్నాడు అని వర్ష ఆలోచిస్తూ ఉంటుంది. అను నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి ప్రేమ్ అనుకి ఎదురుగా వెళ్ళి నుంచుని అను తలని పైకెత్తి చూడగానే అప్పటికే అను కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి ఉంటాయి. హే మెంటల్, ఏమైంది, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు అని ప్రేమ్ అంటుంటే, నందు ప్లీజ్ నువ్వెక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు. కావాలంటే నువ్వు ఆ లండన్లో ఏదో హ్యాకింగ్ అని అన్నావు కదా, అది ఇక్కడుండే చేసుకో. కానీ ప్లీజ్ నువ్విక్కడ నుండి వెళ్ళకు నందు. నువ్వు టూ డేస్ ప్రాజెక్ట్ వర్క్ మీద ముంబైకి వెళ్తాను అంటేనే నాకు నచ్చలేదు. ఇంకా నువ్వు లండన్కి తిరిగి వెళ్ళిపోతానంటే అమ్మో, ఆ ఊహ కూడా నేను భరించలేకపోతున్నాను. నా వల్ల కాదు, ప్లీజ్ వద్దు, ఇక్కడే ఉండు, నన్ను వదిలేసి దూరంగా వెళ్ళకు అని అను వెంటనే ప్రేమ్ని హగ్ చేసుకోగానే అను చేసిన పనికి ప్రేమ్ ఒక క్షణం షాక్లో ఉండిపోతాడు. వర్ష మాత్రం అను వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇదేంటి, ఈ ప్రేమ్ వెళ్ళిపోతానంటే అను ఎందుకు ఇంతలా ఏడుస్తుంది? రామ్ మమ్మల్ని వదిలేసి చాలాసార్లు వేరే ఊరు వెళ్ళాడు తన వర్క్పై, అది ఎందుకో కూడా అనుకు తెలుసు. కానీ ఏ రోజు కూడా రామ్తో తనిలా ప్రవర్తించలేదు. రామ్ని త్వరగా రమ్మని చెప్పేది అంతే తప్ప ఏ రోజు అను రామ్ని మిస్ అయినట్టు నేను ఇప్పటి వరకు చూడలేదు. మరి ఇదేంటి, ఈ ప్రేమ్ ప్రాజెక్ట్ వర్క్ మీద వేరే ఊరు వెళ్తాను అంటే ఇంతలా బాధపడుతుంది? చివరికి తను లండన్ తిరిగి వెళ్ళిపోతానంటే ఎందుకు ఇంతలా ఏడుస్తుంది? పైగా ప్రేమ్ని హగ్ చేసుకుని మరీ బాధపడుతుంది అని వర్ష అలాగే అనువైపు షాక్గా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ షాక్ నుండి తేరుకుని అను చుట్టూ చేతులు వేసి, అను ప్లీజ్, నువ్విలా ఏడిస్తే నాకు నచ్చదని నీకు మొన్నే చెప్పాను, ఏడవకు అని అంటుంటే అను తలపైకెత్తి ప్రేమ్ వైపు చూస్తూ, మరి లండన్ వెళ్లకుండా ఉంటావా అని చిన్నపిల్ల అడిగినట్టు అడుగుతుంటే అనుని అలా చూస్తున్న ప్రేమ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది.
అను, నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నువ్వు నన్ను ప్రేమించడం ఎప్పుడో స్టార్ట్ చేసేసావు, కానీ ఆ విషయం నీకే తెలియడం లేదు. నాకు కూడా ఇప్పటి వరకు తెలియలేదు నీకు నేనంటే ఇంత ఇష్టమని. కానీ ఇప్పుడు అర్థమవుతుంది నాపై నీకు ఎంత ప్రేమ ఉందో అని. నువ్వు ఇంత త్వరగా నన్ను ప్రేమిస్తావని అనుకోలేదు. మరి ఈ విషయం నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో చూడాలి అని మనసులో అనుకుంటూ సరే వెళ్ళను ఓకేనా అని అంటుంటే నిజంగానా అని మెరిసే కళ్ళతో అడుగుతుంది అను. ప్రేమ్ అను కన్నీళ్ళని తుడుస్తూ ప్రామిస్, నువ్వు వెళ్ళమంటేనే వెళ్తాను, లేకపోతే నేను లండన్కి వెళ్ళను అని అంటుంటే లండన్కే కాదు ఎక్కడికి వెళ్ళకు, నన్ను వదిలి అని అను చిన్నగా ఏడుస్తూ అంటుంటే తప్పకుండా నిన్ను ఒంటరిగా వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అను, ప్రామిస్ అని అంటాడు ప్రేమ్. అంటే అను కూడా ప్రేమ్ని ప్రేమిస్తుందా అని అనుకోగానే వర్షకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. అప్పటికే వర్ష వీళ్ళకి కొంచెం దూరంగా నుంచుని ఉంటుంది. ఇంకా వర్ష అక్కడ ఉండబుద్ధి కాక అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతుంది. వర్ష వెళ్ళిపోవడం ప్రేమ్ గమనిస్తాడు. ప్రేమ్ చెప్పిన మాటకి అను వెంటనే ప్రేమ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. ప్రేమ్ కూడా అను చుట్టూ చేతులు బిగించి తను కూడా అను స్పర్శని ఫీల్ అవుతూ ఉంటాడు. తన మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను వెళ్ళిపోతాను అనగానే అను చిన్నపిల్లలాగా ఏడవడం తనకి చాలా బాగా నచ్చుతుంది. కొంత సమయం తర్వాత ప్రేమ్ చిన్నగా అను అని పిలుస్తుంటే అను అలాగే కళ్ళు మూసుకుని హానందు అని చిన్నగా అంటుంది. పోనీ నాతో పాటు ముంబైకి వస్తావా ప్రాజెక్ట్ వర్క్ మీద అని అనగానే అను తలపైకెత్తి ప్రేమ్ వైపు చూస్తూ నిజంగా నన్ను తీసుకుని వెళ్తావా అని అంటుంటే నువ్వు వస్తానంటే నేనెందుకు తీసుకుని వెళ్ళను, నువ్వు వస్తానంటే ఇప్పుడే చెప్పు, ఎందుకంటే అక్కడ అకామిడేషన్ అన్నీ బుక్ చేయాలి కదా అని అంటుంటే అయితే నేను కూడా వస్తాను నందు, ప్లీజ్ నన్ను కూడా తీసుకుని వెళ్ళు, మళ్ళీ టూ డేస్ వరకు నిన్ను చూడకుండా ఉండటం అంటే అమ్మో మరి వర్ష రామ్ అని అంటుంటే అను నీకు నాతో పాటు రావాలని ఉందా లేదా అని అడుగుతాడు ప్రేమ్. ఉంది అని ప్రేమ్కి దూరం జరిగి ప్రేమ్ వైపు చూస్తూ అంటుంటే మరి ఇంకేంటి, ఇది నీ లైఫ్ అను, వాళ్ళిద్దరూ నీ ఫ్రెండ్సే కాదని అనడం లేదు, అలా అని వాళ్ళిద్దరి కోసం నీ ఇష్టాలని నువ్వు దూరం చేసుకోవడం కరెక్ట్ కాదు. వర్షకి రామ్కి క్లారిటీగా చెప్పు ప్రాజెక్ట్ వర్క్ మీద ముంబైకి వెళ్తున్నాను అని, నాతో అని చెప్పకలే మళ్ళీ మీ ఫ్రెండ్ ఫీల్ అవుతాడు అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే తప్పకుండా అవును రామ్ మార్నింగ్ నీతో దూరంగా ఉండమని చెప్పాడు, తను ఎందుకు అలా చెప్పాడో అర్థం కాలేదు నందు అని అంటుంటే, ఇంకెందుకు, ఆల్రెడీ నువ్వు నన్ను చూస్తున్నట్టు ఆ రామ్ అబ్జర్వ్ చేశాడు. ఎక్కడ తనకి నువ్వు దూరం అయిపోతావేమోనని నాకు దూరంగా ఉండమని నీకు వార్నింగ్ ఇస్తున్నాడు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ, అవునా, పోనీ మీ ఫ్రెండ్ చెప్పినట్టు నాకు దూరంగా ఉండకపోయావా అని ప్రేమ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే, అమ్మో అస్సలు కుదరదు, కావాలంటే రామ్కి అర్థమయ్యేటట్టు చెప్తాను, నాకు నువ్వు ఎంతో నందు కూడా అంతే అని అను అంటుంటే, అమ్మో ఇంకేమైనా ఉందా, చిన్నప్పటి నుండి ఫ్రెండ్ని అయినా నేను రెండు రోజులు పరిచయమైనా అతను ఒకటేనా అని అడుగుతాడు. అప్పుడు ఏం సమాధానం చెప్తావు అని కావాలని అడుగుతాడు ప్రేమ్. ఏమో నందు, నాకేమీ అర్థం కావడం లేదు, కానీ నాకు రామ్ వర్ష ఎలాగో నువ్వు కూడా అలాగే అనిపిస్తుంది. ఒక క్షణం వాళ్ళకంటే ఎక్కువగా కూడా అనిపిస్తుంది. నీకు తెలుసా, మార్నింగ్ నువ్వు ఫ్లాట్ నుండి వెళ్ళిపోయావని అనుకుని ఎంత టెన్షన్ పడ్డాను. నేను ఎప్పుడు కూడా ఎవరి విషయంలో అంతలా టెన్షన్ పడలేదు. రామ్ చాలాసార్లు ఏదో వర్క్ ఉంది అని చెప్పి వేరే స్టేట్స్కి వెళ్తూ ఉంటాడు. కానీ ఏ రోజు కూడా తను వెళ్తే నాకు బాధగా అనిపించలేదు. కానీ నువ్వు వెళ్తాను అనేసరికి ఏం జరిగిందో తెలియదు, నాకు తెలియకుండానే చాలా ఏడుపు వచ్చేస్తుంది. నేను ఏది మనసులో దాచుకోలేను నందు. నా ఫీలింగ్స్ ఏదైనా నేను ఎదుటివారితో ఈజీగా షేర్ చేసుకుంటాను. అందుకే నాకు బాధ అనిపించినా సంతోషం అనిపించినా నేను ప్రతిదీ వర్షకి రామ్కి ప్రతిదీ షేర్ చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు నీతో మాత్రమే ఎక్కువగా షేర్ చేసుకుంటున్నాను. కొన్ని రోజుల్లోనే నువ్వు నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్వి అయిపోయావు అని అను అంటుంటే ప్రేమ్ అను ముందుకొచ్చి అను రెండు చెంపలపై తన రెండు చేతులను వేసి, అయితే నువ్వు కూడా నాతో పాటు ముంబైకి వస్తున్నావు, ఎవరి గురించి ఆలోచించకను, నీకు నచ్చింది మాత్రమే చెయ్యి. అలా అని నీకు ఏది నచ్చితే అది చెయ్యమని కాదు, ఏది చేసినా ఫస్ట్ నాకు ఒక మాట చెప్పి చెయ్యి, సరేనా అని అనగానే అను ప్రేమ్ కళ్ళల్లోకి చూస్తూ అలాగే అని తన తలని అటు ఇటు ఊపుతుంది. ప్రేమ్ అనుని దగ్గరగా చూస్తుంటే అను కూడా ప్రేమ్ కళ్ళల్లోకి అలాగే చాలాసేపు చూస్తూ ఉండిపోతుంది. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను నుదుటన తన పెదవుల్ని ఉంచి చిన్నగా కిస్ చేయగానే అను పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. చల్లటి గాలి ఇద్దరి తనువులని తాకుతుంటే అను ప్రేమ్ అలాగే ఉండిపోతారు. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం.